Hello all, welcome back to APKK collections. ఈ రోజు విజిట్లో గోలీ హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. గోలీ హ్యాండ్లూమ్స్ ఫుల్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో ఉంటుందండి. మనకి రోడ్ పైన బోర్డు కనిపిస్తూనే ఉంటుంది. చాలా ఈజీ అండి అడ్రస్ తెలుసుకోవటానికి. మెయిన్ రోడ్ అనమాట ఇది. మెయిన్ రోడ్కి ఆనుకునే ఉంటుంది. గోలీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి. రీటైల్గా కూడా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అన్ని శారీస్ కూడా మనకి హ్యాండ్లూమ్స్ కాటన్ కానివ్వండి, పట్టు కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగా సెట్స్ ప్రతిదీ కూడా మనకి మంగళగిరిలో దొరికే బేసిక్ మోడల్స్ నుంచి హై రేంజ్ వరకు అన్ని మోడల్స్ ఉంటాయండి. అదేవిధంగా మనకి మంగళగిరి పట్టు పైన రకరకాల ప్రింట్స్ కానివ్వండి, వర్క్స్ కానివ్వండి, ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. వర్క్స్ కానివ్వండి, ప్రింట్స్ కానివ్వండి, అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. చాలా కొత్త మోడల్స్ ఇన్వెంట్ చేస్తూ ఉంటారు. ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు లెహంగా సెట్స్, డ్రెస్ మెటీరియల్స్ చూద్దామండి. డ్రెస్ మెటీరియల్స్ మీరు చాలా చూసుంటారు, బట్ ఈరోజు చూసే డ్రెస్ మెటీరియల్స్ వచ్చి డిజిటల్ ప్రింటెడ్ టాప్స్ కూడా ఉన్నాయి. అట్లాగే డిజిటల్ ప్రింటెడ్ లెహంగా సెట్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు. Subscribe for more updates APKK collections. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి త్వర త్వరగా అన్నీ చూసేద్దామండి. చాలా మంచి collection. Let's start the video.
Hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. సో ఈ వీడియోలో మనము మంగళగిరి పట్టులో లేటెస్ట్ డ్రెస్ మెటీరియల్స్ చూద్దాము. మన దగ్గర హోల్సేల్గా బల్క్గా దొరుకుతాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బొటిక్ వాళ్ళు కానీ, రీసెల్లింగ్ పర్పస్ కానీ, షాప్స్ పర్పస్ కానీ వెంటనే కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. సో ఈరోజు మనం ఈ వీడియోలో మంగళగిరి పట్టులో డిఫరెంట్గా ఉన్న వెరైటీస్ అన్నీ కూడా చూపిస్తాను, డ్రెస్ మెటీరియల్స్ అండ్ లెహెంగాస్ ఈ వీడియోలో ఎస్పెషల్లీ. సో ఇది వచ్చేసరికి మనకి 100 బార్డర్ అనమాట, కంచి బార్డర్ అంటాము. సింగిల్ కంచి బార్డర్ అనేది తీసుకున్నాం అనమాట. ప్లెయిన్ టాప్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ దీనికి చున్నీ వచ్చేసరికి ఇలాగా కాంట్రాస్ట్గా వస్తుంది. టాప్ అండ్ దుప్పటా ఇలాగా. బాటమ్స్ అయితే ఇవ్వము. కావాలి అనుకుంటే తాన్స్ ఉన్న కలర్స్ మ్యాచ్ అయితే కనుక తప్పనిసరిగా ఇస్తాము. కొన్ని కలర్స్ అయితే ఉండట్లేదు, సో అందుకని కాటన్ బాటమ్ అయితే పెట్టట్లేదు పెయిరప్. సో ఈ టాప్ అండ్ దుప్పటాగానే సేల్ చేస్తున్నాము. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. దీంట్లో మన దగ్గర మంచిగా కలర్ చార్ట్ అనేది ఉంది, చూపిస్తున్నాను. ప్రజెంట్ మంచి స్లేట్ కలర్కి వైట్ కాంబినేషన్లో దుప్పటా అనేది వచ్చింది. అండ్ పింక్ కలర్కి వైట్ కాంబినేషన్లోనే వచ్చింది. అండ్ ఇది కూడా మనకి sea green, light pastel colour, white కాంబినేషన్లోనే దుప్పటా వస్తుంది. డార్క్ కలర్లో మనకి నెమలి పింఛన్ కలర్లో వస్తుంది, బ్లాక్ కాంబినేషన్లో ఇలాగా చాలా బాగుంటాయండి లైట్ వెయిట్లో మనకి. వీటికి ఏంటంటే మనము పాప్లైన్ లైనింగ్ వేయించుకుంటే కాటన్ కాకుండా మీకు పిగిలిపోవడం అట్లా ఉండదన్నమాట. సైడ్స్ ఇది మంగళగిరికి ఇది పిగిలిపోతుందని కంప్లైంట్ అనేది వస్తుంది అన్నారు కదా, అలా ఎప్పటికీ రాదు. పాప్లైన్ లైనింగ్ అనేది యూస్ చేసుకుంటే. కాటన్ యూస్ చేస్తే మీకు షింకింగ్ అనేది అది ఎక్కువ అవుతుంది. కాటన్ ఫ్యాబ్రిక్ మంగళగిరి పట్టు ఇది సింక్ అవ్వదు. సో దానివల్ల మనకి పిగిలినట్టు వచ్చేస్తుంది. సో పాప్లైన్ యూస్ చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది మీరు అసలు ఫేస్ చేయరు. డైరెక్ట్ వాషింగ్ మిషన్లోనే నేను యూస్ చేస్తాను డ్రెస్సెస్ అన్నీ కూడా. సో హ్యాండ్ వాష్ కూడా కాదు నాది, డైరెక్ట్గా మిషన్లో వేసేసుకొని జస్ట్ ఐరన్ చేసుకుంటాము. చాలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తాము. సో ఈ క్లాత్లో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ప్యూర్ హ్యాండ్లూము మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్. సో గ్రీన్ కలర్కి, బాటిల్ గ్రీన్కి మంచి బ్లాక్ కాంబినేషన్లో ఇచ్చారు. సో ఇలాగా మనకి పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా కలర్ చార్ట్ ఉంది. సో కొన్ని కలర్స్ మాత్రమే మోడల్కి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి కలర్ చార్ట్ ఈ మోడల్ అంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ కానీ సింగిల్ డ్రెస్ కానీ మీకు ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. సో షాప్ పర్పస్కి మల్టిపుల్స్ కావాలన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
కాస్ట్.
సో దీని కాస్ట్ వచ్చేసరికి టాప్ అండ్ దుప్పటా 2000 రూపీస్ పడుతుంది. ఇది మనకి చిన్న బార్డర్ కాదు, మీడియం బార్డర్. మనకి మంగళగిరి పట్టులో 50 బార్డర్ అనేది ఉంటుంది, 1 ఇంచ్ బార్డర్. కానీ ఇది మనకి 2.5 ఇంచ్ బార్డర్ అనేది వస్తుంది టూ సైడ్స్. సో జరీని బట్టి కొంచెం కాస్ట్. మనకి 1 ఇంచ్ 50 ఇంచ్ బార్డర్లో అయితే 1800కే దొరుకుతుంది. ఇది మనకి 5 మీటర్స్ చున్నీ కానీ టాప్ కానీ 5 metres length, 2.5 metres dupatta, 2.5 metres top length. దానికి 2.5 ఇంచెస్లో మనకి జరీ అనేది ఉంటుంది కాబట్టి 200 అనేది ఎక్స్ట్రా పడుతుంది మన నార్మల్ దానికి దీనికి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టు టాప్స్కి ఇలా టాప్ వస్తుంది కంచి బార్డర్లో. సో దానికి వచ్చేసరికి
లెహెంగా అది
వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టు కంచి బార్డర్కి డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి ఇది. వీటిలో కూడా దుపటాస్లో డిజిటల్ ప్రింట్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మనకి పటోలా design, pen Kalamkari style, Kalamkari style, Pichwai design, ఇలా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. చూపిస్తున్నాను కొన్ని డిజైన్స్ మాత్రం ఇక్కడ. ఇంకా కలర్ చార్ట్ కానీ టాప్స్ కలర్స్ కానీ మల్టిపుల్స్ ఉంటాయి. ప్లస్ మనది బల్క్గా ఉంటాయి కూడా క్వాంటిటీ అనేది. సో ఎవరైనా రీసెల్లింగ్ పర్పస్కి కావాలి అనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా మనకి pure handloom top, pure handloom మీద డిజిటల్ ప్రింట్ వేయించాము. సో ఇది వచ్చేసరికి మనకి 2800 రూపీస్ పడుతుంది cost. So bandhani design, retro style, ఇట్లా మనకి ఫ్లోరల్ చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో. సో చూస్తే ఇలాగా డిజిటల్ ప్రింట్ 2.5 మీటర్స్ దుప్పటా వస్తుంది. అండ్ టాప్ కూడా 2.5 మీటర్స్ అనేది వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఇవన్నీ కూడా దుప్పటా టాపు 2.5 మీటర్స్ 2.5 మీటర్స్ ఉంటుంది. బిగ్ బార్డర్లో వస్తుంది మనకి టాప్ వచ్చేసరికి. అండ్ దుప్పటా వచ్చేసరికి స్మాల్ బార్డర్లో వస్తుంది. కొన్ని కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ. డిజైన్స్ ఇంకా మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. సో పిచ్ పై ప్రింట్ చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో మనకి floral design and pink sky blue కాంబినేషన్లో మనకి చాలా అంటే చాలా బాగుంటాయండి. వెరైటీ కూడా పార్టీ వేర్స్కి చాలా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా. ఇంకా కలర్ చార్ట్ కావాలి అనుకుంటే మల్టిపుల్స్ ఉన్నాయి. అండ్ టాప్స్ కూడా కలర్స్ అన్నీ కూడా మనకి సొంత మగ్గం మీద తయారైనవి కాబట్టి అన్నీ మల్టిపుల్స్లో ఉంటాయి. ఇది చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి టాప్ కలర్స్లో మల్టిపుల్స్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్కి మనకి 13 టాప్స్ అనేవి వస్తాయి. సో ఈచ్ కలర్ మనకి 13 టాప్స్ అనేది వస్తుంది అట్ ఏ టైము. సో ఇవి కాకుండా ఇంకా మొత్తం అవి కూడా అన్ని చున్నీస్ టాప్స్ పర్పస్కే. ప్రతిదీ కూడా క్వాంటిటీ అనేది ఉంటుంది. కలర్ చార్ట్ కానీ. వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ టాప్ అండి. ఇది ఇప్పటి వరకు చున్నీసే వచ్చినాయి. ఇది వచ్చేసరికి టాప్ ఫ్యాబ్రిక్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ టాప్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి స్మాల్ బార్డర్లో ఇలా వస్తుంది, ప్లెయిన్ దుపట్టా అనేది. సో ఈ కాన్సెప్ట్ అనేది కొత్త కాన్సెప్ట్, ఇది బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి 2800 రూపీస్ పడుతుంది. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది ఉంది. పిచ్ ఫై డిజైన్ కానీ ఫ్లోరల్ కానీ అలాగా. లెంత్ 2.5 మీటర్స్ వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ఫ్యాబ్రిక్ని, ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ని 5 మీటర్స్ కూడా ఇవ్వగలుగుతాము ఒకటే ఫ్యాబ్రిక్ లాగా. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి చాలా బాగుంటుంది. లెహెంగాస్ కుట్టించుకుంటున్నారు, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు వాటికి. ఇవి దుపట్టా వచ్చేసరికి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ తోటి పేరప్ చేసాము ప్లెయిన్ దుపట్టా తోటి. సో వీటిలో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి చూద్దాము. సో ఇలాగా మనకి ప్రింట్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో ఇది దుపట్టా. ఇవి కూడా మనకి మంగళగిరి పట్టు లైట్ వెయిట్లో ఉంటుంది. హాయిగా డే అంతా కూడా ఉంచుకోవచ్చు. పార్టీ వేర్స్కి చాలా బాగుంటుంది. ప్రింటెడ్ టాప్ అనేది వస్తుంది. సో కొత్త కాన్సెప్ట్, ఇవి కూడా బాగున్నాయి. ఓపెన్ పిక్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాము. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే మేము కలర్ చార్ట్ అంతా కూడా మీకు అప్డేట్ ఇస్తాము. సో ఇలా వస్తుందన్నమాట.
చాలా ప్రింట్స్ ఉన్నాయండి వీటిలో కూడా. మనకి చక్కగా బార్డర్ కలర్ తోటి పేరప్ చేసి, మనము కాంట్రాస్ట్ కలర్ తోటి పేరప్ చేసి డిజైన్స్ అన్నీ కూడా సెట్ చేసాము. సో ఎవరికైనా కావాలి అంటే ఓపెన్ పిక్స్ కానీ, ఇంకా కలర్ చార్ట్ కానీ, అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాము. సో శారీస్లో ఉన్న ప్రింట్లు కూడా మీకు డ్రెస్గా కావాలన్నా, లెహెంగాస్గా కావాలన్నా కానీ వేయించి ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది టైం ఇస్తే. సో ప్రజెంట్ మన దగ్గర ఇవి కొత్త ఐటమ్ అనమాట. మంగళగిరి పట్టు టాప్ అనేది విత్ డిజిటల్ ప్రింట్ అనేది అండ్ ప్లెయిన్ దుప్పట్టా అనేది ఇలా వస్తుంది. ఇది కూడా మనకి మా మార్కెట్లో ఎక్కడా లేదు, మనకి మన దగ్గరే ఫస్ట్ వచ్చింది. సో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మనకి మంగళగిరి పట్టులో లెహెంగాస్ కూడా మంచిగా అడుగుతున్నారండి, వాంటెడ్గా ఉన్నాయి ఇవి. సో చాలామంది రిక్వెస్ట్ చేశారు. వీటికి మంగళగిరి పట్టుకి మనకి కలర్ కంచి బార్డర్లో వస్తుంది లెహెంగా అనేది. 3.5 మీటర్స్ లెహెంగా, 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటికి మనకి బెనారస్ చినాన్ సిల్క్లో మనకి వీటిలో వస్తుంది అనమాట. ఇలా పేరప్ చేసుకోవచ్చు. ప్లెయిన్ మంగళగిరి కావాలన్నా ఓని ఇస్తాము, డిజిటల్ ప్రింట్ కావాలన్నా ఓని ఇస్తాము, పెన్ కలంకారీ ఓని పేరప్ చేసుకోవచ్చు. కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా మనము 3.5 మీటర్స్, 3 మీటర్స్ ఓనీతోటి పేరప్ చేసుకోవచ్చు. మల్టిపుల్ ఆప్షన్ అనేది ఉంది. సో ఎలా కావాలంటే అలాగా పేరప్ చేసి ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో మనకి మన లెహెంగాస్కి కాంట్రాస్ట్గా ఉన్న ఈ బెనారస్ దుప్పటాస్ అనేవి పేరప్ చేసాము. సో ఇవి విత్ ట్యాజిల్స్ తోటి వచ్చేస్తాయి మనకి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్, బుటీ డిజైన్ ఇలా వస్తుంది. సో ఇవి లెంత్ వచ్చేసరికి ఓనీ లెంత్ 2.880 మీటర్స్ వస్తుంది. సో విత్ టాజిల్స్ తోటి మనకి ఆల్మోస్ట్ 3 మీటర్స్ వచ్చేస్తుంది. సో వీటికి పేరప్ మీకు కావాలి అనుకుంటే వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది ఇవి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో కొన్ని కలర్స్ మాత్రమే పేరప్ చేసి చూపిస్తున్నాము, ఇంకా మల్టిపుల్స్ ఉన్నాయి. సో ఇవి
కాస్ట్.
సో వీటి కాస్ట్ వచ్చేసరికి 4500 రూపీస్ పడుతుంది. మంచి ప్యూర్ సిల్క్ అండి ఇది, మనకి బెనారస్ ఐటెంలో కూడా. సో డైరెక్ట్గా మనము వీవర్స్ దగ్గర డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మనం వెళ్ళి పర్చేస్ చేసిన ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. శారీస్ కూడా మనకి మంగళగిరి పట్టుయే కాదు, డైరెక్ట్గా మనము బెనారస్ ఐటెం కూడా వీవర్స్ దగ్గర నుంచి పర్చేస్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాము. సో మన పేజ్ కనుక ఫాలో అవుతూ ఉంటే మీకు అప్డేట్స్ ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. సో శారీస్ కూడా ఉన్నాయి, మంగళగిరి పట్టుతో పాటు బెనారస్ ఐటెం కూడా హోల్సేల్గా నడుస్తుంది మన దగ్గర. సో ఇవి కూడా మీకు కావాలి అనుకుంటే ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు.
సో ఇలా చూస్తే బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్కి ఇలా దుప్పట చాలా నీట్గా ఉందండి. పేరప్ చేసిన ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కొత్త ఫీల్ కావాలి అనుకుంటే ఈ దుప్పటాస్ని ప్రిఫర్ చేయొచ్చు మీరు. మంగళగిరి పట్టుకి ప్లెయిన్ అయిపోయింది, డిజిటల్ అయిపోయింది, లెహెంగాకి పెన్ కలంకారీలు అయిపోయింది, కలంకారీ సిల్క్ అయిపోయింది. ఇలా డిఫరెంట్ ఇంకేమన్నా కావాలి అనుకుంటే ఓనీస్ ఇవి ప్రిఫర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ లెహెంగా తీసుకొని ఉన్న వాళ్ళకి కావాలన్నా కానీ ఇలా సింగిల్ ఓనీ అనేది కూడా ఇస్తాము, పేరప్ చేసుకోవచ్చు మీరు. సో 2 టైమ్స్ 2 డిఫరెంట్ వెరైటీస్గా కూడా మీరు వేర్ చేసుకోవచ్చు. సో లెహెంగాస్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్ కావాలంటే ఈ టైప్కి వెళ్ళిపోవచ్చండి. మనకి ప్లెయిన్ లెహెంగా వద్దు, ప్రింటెడ్ లెహెంగా కావాలి అనుకుంటే ఇలాగ మనము డిఫరెంట్ స్టైల్స్లో అవి కూడా ప్రింట్స్ కూడా చాలా యూనిక్గా వేయించాము. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. ఇలా చూస్తే మనకి కంచి బార్డర్లో లెహెంగా అనేది ఇలా వస్తుంది. అసలు స్టిచ్చింగ్ అయిన తర్వాత చూడాలి, దీనికి చాలా బాగుంటుంది లెహెంగా అనేది. ఇలా మనకి 3 మీటర్స్ ఓణి అనేది ప్రొవైడ్ చేస్తున్నాము, ప్లెయిన్ ఓణి. సో బ్లౌజ్ కూడా మనము ప్రింట్ ఇచ్చాము వీటికి బూటీ స్టైల్లో. ఇవి కొన్ని ప్లెయిన్ ఉన్నాయి, కొన్ని బూటీ స్టైల్లో ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. సో ఇలాగ మనకి డిఫరెంట్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే మనకి అవైలబుల్గా ఉన్నాయి లెహెంగాస్. ఇలా చూస్తే మనం ఇలా బూటీ స్టైల్ వచ్చింది చూడండి. సో ఇది లెహెంగా అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బూటీ స్టైల్లో వస్తుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ చాలా అంటే చాలా అఫీషియల్గా చాలా బాగుంటుంది బిగ్ బార్డర్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా డిఫరెంట్గా మన దగ్గర ప్రింట్స్ ఉన్నాయి. అవైలబుల్ ఉన్న ప్రింట్స్ అన్ని కూడా ఫొటోస్ షేర్ చేస్తాము. చూసా colour combination light and dark కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి మంచి లావెండర్ షేడ్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా ఎల్లో బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ ఓనీ కూడా మనకి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. సో ఇలాగా మనకి బ్లౌజ్లో అనేది ప్రింటెడ్ ఇస్తున్నాము. అండ్ ఓనీ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తున్నాం. లెహెంగా అంతా కూడా మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంది ఐటము. వీటిలో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర ప్రింట్స్ ఉన్నాయి. సో 4.5 మీటర్స్ విత్ బ్లౌజ్ తోటి 3.5 లెహెంగా, 1 మీటర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ 3 మీటర్స్ ఓనీ అనేది వస్తుంది. ఇది బాందిని స్టైల్, ఫ్లోరల్ డిజైన్. ఎక్కువ వీటిల్లో మనకి మంచిగా ఫ్లోరల్ డిజైన్లోనే నడుస్తుంది. లెహెంగాస్కి చాలా క్యూట్గా ఉంటున్నాయి ఇవి. సో పిచ్వాయి డిజైన్ కావాలన్నా కానీ ఇలాగ మన దగ్గర ఇలా ప్రింట్లు చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇవే కాకుండా మీ దగ్గర ఏమన్నా ప్రింట్ ఉంటే మాకు షేర్ చేస్తే మేము అది కూడా వేయించడానికి పాసిబుల్ ఉంటుందో లేదా అని చెప్తాము మా డిజైనర్ని అడిగి. నెక్స్ట్ కొన్ని ప్రింట్లు టాప్స్ మీద, దుప్పటాస్ మీద, ఓనీస్ మీద, శారీస్ మీద ఇచ్చిన ప్రింట్లు లెహెంగాస్ కావాలి, అలా కావాలన్నా కానీ మేము చేయిస్తాము. ఓనీకి కావాలి అట్లా ఇందులో లేదు కదా, సో వేరే ప్రింట్ దేనికి దీని పర్పస్ కావాలి అని అనుకుంటే మీకు తప్పకుండా అలా తయారు చేసిస్తాము. సో ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేసిన ప్యూర్ హ్యాండ్లూము. ఇక్కడ మన దగ్గర అసలు పవర్లూమ్ అనేది దొరకదు ఐటము. ప్యూర్ హ్యాండ్లూమ్ మీదే మనము డిజిటల్ ప్రింట్స్ కానీ అన్నీ వేపించేది. క్వాలిటీ అనేది నెంబర్ 1 వస్తుంది. సో ఎవరికైనా కావాలి అంటే బల్క్గా పర్చేస్ చేసుకోవచ్చు. సో లెహెంగాస్లో మంగళగిరి పట్టులో మనకి ఇది ఒక వెరైటీ అండి. మనకి ప్లెయిన్ లెహెంగా అనేది వస్తుంది. 3.5 మీటర్స్ లెహెంగా, 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింట్ ఓనీ అనమాట. 3 మీటర్స్ ఓనీ అనేది వస్తుంది. అండ్ ఈ ఓనీస్లో మనకి డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. సో ఇలా చూస్తే మనకి కలంకారీ స్టైల్ కానీ ఫ్లోరల్ కానీ ఇలాగా మనకి డిఫరెంట్గా ఉంటాయి. పిచ్ బై డిజైన్ వస్తుంది ఇది ఓనీ వచ్చేసరికి. సో ప్లెయిన్ లెహెంగా వేసుకొని మనం ఇలా డిజిటల్ ప్రింట్తో పేరప్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సెల్ఫ్లోనే మనకి డిజైన్ వస్తుంది. చక్కగా హల్దీస్కి వాటికి చక్కగా సెట్ అయిపోతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తాము. కొన్ని ప్రింట్స్ మాత్రమే చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇవన్నీ కూడా మనకి ఫాస్ట్గా మూవింగ్ అండ్ బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్నా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్రింట్లు అన్నీ కూడా లేటెస్ట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ అన్ని చార్ట్ మొత్తం అవైలబుల్గా ఉంటుంది. సో ఇలాగ ఓని ప్రింటెడ్ ఓని అనేది ఇలా వస్తుంది. సో వీటి కాస్ట్ వచ్చేసరికి 3800 రూపీస్ పడుతుంది ఈ లెహెంగాస్.
కాస్ట్
మనకి అప్ టు 5000 వరకు కూడా లెహెంగా ఓనిని బట్టి అప్ టు 5000, 6000 వరకు కూడా లెహెంగా అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో మన సొంత మగ్గాల మీద తయారు చేసిన శారీస్, డ్రెస్ మెటీరియల్స్ కాబట్టి రీజనబుల్ ప్రైస్కి మీకు మంచి క్వాలిటీతో వస్తుందండి. సో ఎవరికైనా బల్క్ కావాలన్నా కానీ, single sari, single dress courier కావాలన్నా కానీ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మనకి డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా, లెహెంగా, శారీస్ ఏ ఐటమ్ కావాలో ఐటమ్ వరకు మనకి వాట్సాప్లో సెండ్ చేస్తారు. సో సింగిల్ శారీ, సింగిల్ డ్రెస్ అయినా మనము ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. సో హోల్సేల్ ప్రైసెస్కే మీకు సింగిల్ శారీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము.